హాయ్ అండి, ఈరోజు నేను బెల్లంతో తయారు చేసే మైసూరు పాకం చాలా బాగుంటుంది. బెల్లంతో తయారీ మైసూరు పాకు చూపిస్తున్నాను. ఇది ఇలా నోట్లో వేసుకుంటే అలా కరిగిపోతుంది. తర్వాత నేను ఒక కప్పు శనగపిండి తీసుకున్నాను. దానిలో ఒక కప్పు శనగపిండికి ఒక కప్పు ఆయిల్ తీసుకున్నాను. బాగా విధంగా పిండి బాగా నెయ్యి నూనె కలిపి తీసుకోవాలి ఒక కప్పు. అలా పిండి మొత్తం కలిపి ఒక పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బెల్లం వేసి ఒక కప్పు బెల్లం వేసి కొద్దిగా వాటర్ వేసి పాకం రానించి, తీగ పాకం రానించి ఈ పిండి అందులో పోసుకోవాలి. ఈ విధంగా దగ్గర పడేంత వరకు కలుపుకోవాలి. దగ్గర పడిపోయిందండి. ఒక బాక్స్లో వేసి నేను ఇలా చేశాను. 3 ముక్కలు వచ్చాయి నాకు, తక్కువగా చేశాను కానీ ఇలా 3 ముక్కలు వచ్చాయి. బెల్లంతో చేసిన మైసూరు పాకు ఇలా ఉంటుందండి. చాలా నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది, బాగుంటుంది. అంతేనండి.